Hi friends, Padmavati YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నామన్నమాట. లాస్ట్ టైం మన ఛానల్లో 550 రూపీస్ శారీ కలెక్షన్ పెట్టడం జరిగింది. దానికి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందుకని మీకోసం మళ్ళీ 550 రూపీస్ శారీ కలెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 350 నుంచి స్టార్టింగ్ ఫ్రెండ్స్. 350 నుంచి 550 రూపీస్ వరకు వీళ్ళు ఇస్తున్నారు శారీస్. పట్టు శారీస్ ఎక్కడైనా 350 నుంచి ఇస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ 350 నుంచి 550 వరకు శారీస్ అయితే ఇస్తున్నారు without any transport charges friends. Hyderabad and Telangana వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆల్ రౌండ్ ఇండియా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర వచ్చేసి 550 రూపీస్కి మాత్రమే మనకి శారీస్ అయితే దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ఎంత మంచి కలెక్షన్ ఉందో. మనకి ఇంత తక్కువ ప్రైస్లో పట్టు శారీస్ అయితే ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళదైతే చాలా జెన్యున్ షాప్ అనమాట. సో హోల్సేల్ అండ్ రిటైలర్స్కి అయితే చాలా మంచి షాప్ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర. Silk saris and cotton saris అయితే 350 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళ దగ్గర ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందో. చూడండి ఫ్రెండ్స్, సిల్క్ శారీస్ ఎంత బాగున్నాయో. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీక్లీ వీక్లీ వీళ్ళ కలెక్షన్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. సో వీక్లీ వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది మారిపోతూ ఉంటుంది. చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉందో. ఇక్కడ పట్టు శారీస్ అయితే 350 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫ్రెండ్స్. 350 రూపీస్కి అసలు పట్టు శారీస్ అనేది ఎవరు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. చూడండి, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను వీళ్ళది, కాంటాక్ట్ అవ్వండి. ఇవే కాదు, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకా శారీస్ చాలా ఉన్నాయి 550 రూపీస్కి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వీళ్ళ వాట్సాప్ నెంబర్కి ఒకసారి సెండ్ చేస్తే ఇంకా దాంట్లో ఏం కలెక్షన్స్ ఉన్నాయో వీళ్ళు మీకు పెడతారు. సో చాలా మంచి జెన్యూన్ షాప్ ఫ్రెండ్స్. చాలా మంచిగా మనం ఆన్లైన్లో ఎలా షాపింగ్ చేసుకుంటామో వీళ్ళ దగ్గర కూడా అలాగే తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్. సో ఒకసారి మీరు విజిట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా జెన్యూన్ షాప్ ఇది. హోల్సేలర్ రిటైలర్స్కి అయితే చాలా మంచి షాప్ అనమాట. చూడండి, ఈ green and blue colour sari చాలా బాగుంది. అండ్ పర్పుల్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. అండ్ రెడ్ కలర్ శారీ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, పట్టు శారీస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చిన 2 శారీస్ కూడా తీసుకోవడం జరిగింది. చూడండి, ఎంత మంచి కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర. సో ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మేము తప్పకుండా తప్పకుండా మీకోసం ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేసి పెడతాం friends. Thank you so much friends watching this video. Thank you.